నమస్తే అండి అందరికీ, welcome to H D vlogs nine eight four eight. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జలుబైనా దగ్గైనా ఏదైనా సరే మిరియాల చారు చేసుకొని తాగేయండి, లేదంటే మిరియాలు చాయలో కొట్టుకొని తాగేయండి అని చెప్పి మరిగించుకొని తాగండి అని చెప్తూ ఉంటారండి. అలాగే మిరియాల చారుని తీసుకుంటే చాలా హెల్త్కి మంచిదండి. అందుకని చెప్పి మీకోసం ఈరోజు మిరియాల చారు అయితే మనం ప్రిపేర్ చేసుకుందాము. అలాగే ఇది హెల్త్కి చాలా మంచిదండి. గిన్నెలో వేసుకొని తాగేయచ్చు, చిన్నపిల్లలు అలాగే తాగేస్తారు. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం, ప్రాసెస్ ఏంటో చూసేద్దాం, ఓకేనా? మిరియాలు అలాగే ధనియాలు, జీలకర్ర ఈ మూడింటిని కలిపి మనం కచ్చాపచ్చగా దంచేసి పెట్టుకోవాలి. చింతపండుని మనం ఇలా నీళ్ళలాగా పిసుకొని చింతపండు అంతా తీసుకొని పెట్టుకోవాలి. రసము చారు కోసం సిద్ధంగా చేసుకొని అన్నీ పెట్టుకోవాలి. ఇందులోకి కరివేపాకును కూడా వేసేసి మనం పక్కన ఉంచుకోవాలి. మనం ఇలాగే చేసుకోవాలండి. మనకి చిక్కగా ఉంటే అస్సలు టేస్ట్ బాగుండదు. ఇలా నీళ్ళ చారులాగే ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి మనం శొంఠిని కూడా వేసుకోవాలి. శొంఠి అసలు దంగదు, కానీ మనం కొద్దిగా దంచాలన్నమాట. దంచి ఇలా అన్నీ కూడా రసంలో వేసేసుకోవాలి. ఇలా రసం చేసుకున్న తర్వాత ఇందులోకి మెంతి పొడి, పసుపు, అలాగే ధనియాల పొడి, ఇందాక మనం ఏదైతే దంచి పెట్టుకున్నామో అవన్నీ కూడా మనం ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇది హెల్త్కి చాలా మంచిదని చెప్పాను కదా. ముక్కు దిబ్బడ ఇలాంటి సమస్యలు ఎవరున్నా సరే అండి ఈ చారు తాగేయండి, చాలా మంచిది. ఇందాక నేను చెప్పాను కదా ఏవేవి తీసుకోవాలని చెప్పేసి, మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తున్నాను మీకు ఐడియా కోసం అని చెప్పేసి. ఇలా దంచుకోవాలన్నమాట. ఇంకా కరివేపాకు బాగా వేసుకోవాలి. కరివేపాకు ఎంత తింటే అంత మంచిదండి. ఇప్పటి పిల్లలకి కరివేపాకు కొత్తిమీర అంటే అస్సలు నచ్చదు, కానీ మనం తినిపించాలి. ఎలా? కరివేపాకును పొడి చేయండి, అలాగే కొత్తిమీరను కూడా పొడి చేయండి, ఏం కాదు, దాని ఫ్లేవర్ అయితే ఎటు పోదు కదా. అందుకని చెప్పి అలా ట్రై చేయండి. పిల్లలకి ప్రతి ఒక్కటి అలవాటు చేయండి. వాళ్ళు తిన్ను అంటారు, కానీ వాళ్ళకి మనం ఆకట్టే విధంగా వాళ్ళకి చేసి పెడితే తినేస్తారు. అలా తినని వాళ్ళని కూడా మనం తినిపించాలి. ఇంకా అదే మన టాస్క్ అయిపోయిందండి ఇప్పటి పిల్లలతోని. ఏమైనా పిజ్జాలు బర్గర్లు అని చెప్పేసి అవే తింటున్నారు, కానీ మనం అలా అలవాటు చేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే మనం వేసిన ఇవన్నీ ఉన్నాయి కదా, శొంఠి, మిరియాలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసిన దాన్ని రసాన్ని అంతా కూడా మనం పొయ్యి మీద పెట్టేసుకొని మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత వడకట్టుకోవాలి. వడకట్టిన తర్వాత ఇక చూడండి పోపేసుకోవాలి. పోపేసుకుంటే మనకి ఇలా రెడీ అయిపోతుంది. దీన్ని ఒకే ఒక్క మరుగుడండి, బాగా మరిగించొద్దు. ఇలా మరిగించి దించేసుకోవాలి. ఎందుకు అని అంటే ఆల్రెడీ మరిగిందే కదా, మరిగిన దాన్ని మళ్ళీ ఎందుకు మరిగించుకోవటము. బాగా మరిగిస్తే టేస్ట్ పోతుంది. మరిగింది కాబట్టి ఇంకా మనం దించేసుకోవాలి. చాలా ఈజీ అండి, ఎవరైనా చేసుకోగలరు. మనం సేమ్ మసాలా పెట్టిన చారు అంటారు కదా, సేమ్ అదే ప్రాసెస్. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, హెల్త్కి అయితే చాలా మంచిది. పిల్లలకి గ్లాస్లో పోసి ఇవ్వండి, తాగేస్తారు, చాలా మంచిది. ఇంట్లో పిల్లలు ఎవరున్నా సరే పాలల్లో రెండు మిరియాలు కొట్టేసి బాగా మరిగించి ఇస్తారు. ఎందుకు? జలుబు దగ్గు ఇలాంటివన్నీ తగ్గిపోవాలని. అందుకని చెప్పి మీరు కూడా ఈ రసాన్ని మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా మంచిది. ప్రతి ఒక్కరూ హెల్తీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలండి. అందుకని చెప్పి మీకోసం ఈ మిరియాల చారు చూడండి, ఇలా గిన్నెలో వేసేసుకొని మనం తాగితే చాలా బాగుంటుంది. కాకపోతే ఎక్కువ తాగకూడదు. ఎక్కువ తాగితే ఏమవుతుంది, మోషన్స్ అవుతాయి. జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? ఇంకా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.